సో అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో మీకు చెప్పబడినట్లుగా ఒక టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ టాపిక్ ఏంటి అని అంటే అంతము లేని రాజ్యము, ఎండ్లెస్ కింగ్డమ్, అంతము లేని రాజ్యం అనేది మన టాపిక్. సో మొట్టమొదటిగా దీనికి సంబంధించి బైబిల్లో ఒక రెఫరెన్స్ చూద్దాం. సో స్పీడ్గా తీయండి. యేసు ప్రభు ఈ లోకానికి పుట్టడానికి ఆయన సంకల్పం చొప్పున మరీ దగ్గరకు దూత పంపినప్పుడు ఆ దేవదూత మరియతో చెప్పిన మాటలు తీయండి. లూకా సువార్త 1వ అధ్యాయంలో దూత మరియతో మాట్లాడిన మాటలు, ప్రభు జన్మిస్తాడని చెప్తూ ఆయన గురించి చెప్పిన మాటలు ఒకసారి చూద్దాం చూడండి. లూకా సువార్తలో 1వ అధ్యాయంలో చూస్తే ఆయన ఒక మాట చెప్పాడు. దేవదూత చెప్పాడు మరీకి. ఏమని చెప్పాడు? నీ గర్భంలో పరిశుద్ధాత్మ ద్వారా ఒక శిశువు పుడతాడు, అతడు పెరిగి పెద్దవాడవుతాడు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అనబడతాడు. అంత మాత్రమే కాకుండా దావీదు సింహాసనాన్ని ఆయనకి ఇస్తారు. 33వ వచనంలో 1:33, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ప్రభువైన యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే అంతము లేని రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. అంతము లేని రాజ్యం అంటే ఏంటి? It's an endless kingdom. ప్రతి రాజ్యానికి ప్రారంభం ఉంటుంది, అంతము ఉంటుంది. కానీ దేవుడు ఏర్పాటు చేసే ఈ రాజ్యంలో అంతం అనేది లేదు. అంతము లేని రాజ్య స్థాపనకి దేవుని ప్లాన్. మనం చూసినట్లయితే ఈ క్రమంలో ఒకసారి ప్రపంచ చరిత్రను ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ప్రపంచ చరిత్రలో చాలా సామ్రాజ్యాలు లోకాన్ని పరిపాలన చేశాయి. చాలా గొప్ప సామ్రాజ్యాలు అవి కూడా. వాటి గురించి మీకు చిన్న వ్యూ, ఒక ఐడియా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేంటి అని అంటే, మొట్టమొదటిది చరిత్రలో గొప్ప రాజ్యాలు. బైబిల్ గ్రంథం ఆధారం, అలాగే చరిత్ర పుస్తకాలు కూడా వీటికి ఆధారం. ఇవి ఉన్నవి, ఇవి నిజమంటానికి ఒకటి కాదు, వందల వేల కొలది ఆధారాలు ఉన్నాయి. మొదటిది చరిత్రలో ఒక గొప్ప రాజ్యంగా పేరు తెచ్చుకుంది ఏంటంటే ఐగుప్తు రాజ్యం.
మీ అందరికీ తెలుసు, చరిత్రలో ఐగుప్తు అంటే చాలా ఫేమస్. ఎందుకు ఫేమస్ అని అంటే, కరువు ఎక్కడొచ్చినా సరే ఐగుప్తు వెళ్ళిపోయేవాళ్ళు. ఆదికాండం 12వ అధ్యాయం 10వ వచనంలో అబ్రహాము కరువు సమయంలో ఐగుప్తే వెళ్ళాడు. ఇప్పుడు దాన్ని ఈజిప్ట్ అని పిలుస్తున్నాం, ప్రజెంట్ దాని పేరు ఈజిప్ట్. సో ఈజిప్ట్ యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే, వాళ్ళకి నైల్ నది పక్కనే ఉంటుంది, పంటలు బాగా పండుతాయి, వాళ్ళకి గోడౌన్స్ ఎక్కువ ఉంటాయి, అంటే గిడ్డంగులు బాగా దాచిపెడతారనమాట. ఎక్కువ దాచిపెట్టేటువంటి కెపాసిటీ కలిగినటువంటి స్టోరేజ్ ఎక్కువగా ఉండేటువంటి గోడౌన్స్ బాగా బిల్డ్ చేశారు. అంతములేని రాజ్యం అనేటువంటి ఈ రాజ్యం గురించి మనం ధ్యానం చేసేటప్పుడు ప్రపంచ చరిత్రలో ఉన్న కొన్ని రాజ్యాల గురించి నేను మీకు ఇంట్రో ఉపోద్ఘాతం ఇవ్వడానికి దీన్ని జ్ఞాపకం చేస్తున్నా. మొదటిది ఐగుప్తు రాజ్యం. ఈ ఐగుప్తులో సంపద ఎక్కువ. ఈ ఐగుప్తులో ఆహారం బాగా సమృద్ధిగా ఉంటుంది, పంటలు బాగా పండుతాయి. అలాగే పండిన పంటలు సేవ్ చేయడానికి గిడ్డంగులు లేదా గోడౌన్స్ బాగా ఉంటాయి. అండ్ వీటితో పాటు ఐగుప్తులో ఆహారం సమృద్ధిగా ఉంటుంది. ఎవరికి కావాలన్నా కరువు వచ్చినప్పుడు వీళ్ళ దగ్గరకు వచ్చి కొనుక్కుంటారు. దానికి ఎగ్జాంపుల్ ఆదికాండం 41-47లో యాకోబు తన పిల్లలకు చెప్తాడు, అంతా కరువు వస్తే ఈజిప్ట్ వెళ్ళండి, ఐగుప్తు వెళ్ళి కొనుక్కురండి అంటాడు. అప్పుడు ఐగుప్తులో యోసేపు ఉంటాడు రాజుగా. సో ఇది జస్ట్ జ్ఞాపకం చేస్తున్నాను. అండ్ అలాగే ఈ రాజ్యం యొక్క గొప్పతనం ఏంటి అని అంటే, గుర్రాలు రథాలు వీళ్ళకి బాగా ఎక్కువగా ఉంటాయి. గుర్రాలు రథాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఏదన్నా దేశం దాడి చేస్తుంది అని అంటే హెల్ప్ కోసం ఈ ఈజిప్ట్ వెళ్ళేవాళ్ళు, ఐగుప్తు వెళ్ళేవాళ్ళు. ఇస్రాయేలీలు కూడా చాలా సందర్భాల్లో పక్క రాజులు, అష్షూరు రాజులు, నెబుకద్నెజరు వంటి రాజులు దాడి చేస్తున్నప్పుడు హెల్ప్ కోసం ఈజిప్ట్కి వెళ్తారు. అందుకే దేవుడు ఏంటంటే, మీరు హెల్ప్ కోసం, సహాయం కోసం ఈజిప్ట్ వెళ్తున్నారు, కానీ వాళ్ళ వల్ల మీకు యూజ్ ఉండదు అని. ఎందుకు ఈజిప్ట్ వెళ్తున్నారు అంటే, వాళ్ళకి గుర్రాలు ఎక్కువ, వాళ్ళకి రథాలు ఎక్కువ, సైన్యం బాగుంటుంది. ఇక మిగతా ఎవ్వరికి ఇంత సైన్యం లేదు. ఈ విషయం మనకి యెషయా గ్రంథం 30వ అధ్యాయం ప్రారంభ వచనాల్లో, 31వ అధ్యాయం యెషయా గ్రంథం ప్రారంభ వచనాల్లో కనిపిస్తుంది. వాళ్ళకి రథాలు ఎక్కువ అని, ఇనప రథాలు ఉంటాయి, ఇనప రథాలు ఉన్నాయి అప్పట్లోనే, గుర్రాలు ఉన్నాయని, సైన్యం ఉందని వాళ్ళ సహాయం కోసం వెళ్తున్నారు, మీకు ఉపయోగం ఉండదు అని అంటది. అంటే ఈ రాజ్యం యొక్క గొప్పతనం అది. ప్రపంచంలో ఏ సామ్రాజ్యానికి అంత గొప్పతనం అనేది లేదు. కానీ ఏమైంది, ఈరోజు ఉన్నారా ఐగుప్తును పరిపాలన చేసిన ఫరోలు, చక్రవర్తులు ఇప్పుడు ఉన్నారా అంటే లేరు. ఈజిప్ట్ వెళ్తే ఆ పిరమిడ్లు, వాళ్ళ సమాధులే ఉన్నాయి తప్ప ఆ రాజ్యం లేదు, ఆ రాజులు లేరు, ఆ చక్రవర్తులు కూడా లేరు.
అందరూ గతించిపోయారు. ఆ తర్వాత అంత పెద్ద సామ్రాజ్యంగా ఎవరూ నిర్మాణం చేయలేకపోయారు. చరిత్రలో మనం చూస్తే వరల్డ్ హిస్టరీలో ప్రపంచ చరిత్ర మరియు బైబిల్ చరిత్ర రెండు మనకి నెబుకద్నెజర్ అనేటువంటి రాజు బాబిలోన్ సామ్రాజ్యం, బబులోను సామ్రాజ్యం, ఆ రోజుల్లో ప్రపంచ వింతల్లో ఒకటి కూడా ఆయన కాలంలోనే హ్యాంగింగ్ గార్డెన్స్ అనేది ఉంటుంది. సో హిస్టరీ బైబిల్ కనెక్ట్ అవుతాయి అన్నమాట ఎప్పుడు. సో ఈ రాజు కాలంలో ప్రపంచం అంతా ఆయన చేతికి వచ్చింది, దేవుడు ఆయన చేతికి ఇచ్చాడని బైబిల్ చెబుతుంది. అండ్ నెబుకద్నెజర్ కాలం ఏమైంది? దానియేలు గ్రంథంలో మనం చూస్తే నెబుకద్నెజరు కొంతకాలం పాలన చేశాడు, ప్రపంచం అంతా ఆయన పాలనలోకి వచ్చింది. కానీ త్వరగానే అది నాశనం అయిపోయింది, త్వరగానే అది పోయింది. నేను మీకు ఏం చేయాలనుకున్నానంటే నా స్క్రీన్ ఒకటి దీంట్లో మరి స్క్రీన్ షేర్ చేయడానికి ఓకే, నాకు దీన్ని ఇప్పుడే వాడుతూ ఉన్నాను. Yeah, share your devices. Okay, మీకు తర్వాత గ్రూప్లో పంపిస్తాను. అదేంటి అని అంటే ఎవరి యొక్క పరిపాలన ఎంతకాలం సాగింది ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు చాలా క్లియర్గా అర్థమయ్యే విధంగా ఉంటాయి అవి. సో అక్కడ ఏంటి అని అంటే ఆయన పాలనా కాలం ఉంటుంది. సో ఈ రాజ్యంలో ఈ రాజు కూడా ఎంతకాలం, ఏ రాజు అయినా ఎంతకాలం ఉంటాడు చెప్పండి? కొంతకాలమే. అయితే ఆయన రాజ్యం త్వరగా అంతరించిపోయింది, త్వరగానే అంతరించిపోయింది. మీకు ఈ విషయం కావాలంటే దానియేలు గ్రంథంలో మనం చూస్తే 2వ అధ్యాయంలో వివరాలన్నీ కూడా ఉంటాయి. ఒకసారి దానియేలు గ్రంథం 2వ అధ్యాయం చూడండి. ఇక్కడ ఆయనకే ఒక కళ వస్తుంది. ఆ కళలో క్లియర్గా చెప్పబడుతుంది ఏమని, ఇదిగో ఒక బంగారు శిరస్సు ఉంది, ఒక పెద్ద విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహం ఏంటి, దాని భావం ఏంటి అర్థం చేసుకోలేకపోతున్న టైంలో దానియేలు ద్వారా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది మనకి ఇవ్వబడతా ఉంటుంది. సో ఆయనకు వచ్చిన కళ ఏంటి, పడుకుంటే ఒక పెద్ద విగ్రహం కనిపించింది, దాని తల ఏమో గోల్డ్ బంగారం ఉంది, ఈ భుజములు ఇవన్నీ ఎత్తడిగా ఉన్నాయి, తర్వాత పొట్ట భాగం వెండి ఉంది ఇది, తర్వాత ఈ పొట్ట భాగం ఇదంతా ఇత్తడి ఉంది, తర్వాత కాళ్ళు ఐరన్ ఇనుముగా ఉన్నాయి, అరికాళ్ళు లేదా పాదాలు మాత్రం ఇనుము మట్టి కలిపి మిక్స్ అయి ఉన్నాయి. ఈలోపు ఒక రాయి వచ్చి ఈ విగ్రహాన్ని కొట్టేసింది, మొత్తం పిండి అయిపోయింది. ఇది దర్శనం. దానికి మీనింగ్ ఆయన ఏం చెప్పాడంటే, రాజా ఇవన్నీ ఏందో కాదు, రాజ్యాలు, ఇది ఒక రాజ్యం, ఇవన్నీ రాజ్యాలకి సాదృశ్యాలు. ఈ బంగారు శిరస్సు ఎవరో కాదు, మీరు, మీ రాజ్యము, మీ తర్వాత ఇంకో రాజ్యం వస్తుంది, చెస్ట్ అనమాట, భుజములు, మాదీయులు పారసీకులు అనే ఇద్దరు కలిపి ప్రపంచాన్ని పాలిస్తారు. ఆషోరోషు వీళ్ళందరూ వాళ్ళే. తర్వాత మాదీయులు పారసీకులు అయిపోయిన తర్వాత గ్రీకు సామ్రాజ్యం వస్తుందని ముందుగానే తెలియజేయబడింది. గ్రీక్ సామ్రాజ్యం వచ్చింది. దీని తర్వాత మూడవది గ్రీక్ అంటే అలెగ్జాండర్ ప్రపంచాన్ని పాలన చేశాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఎవరు? రోమా గవర్నమెంట్ వచ్చింది. ఐరన్ అన్నమాట, ఉక్కు పాదం అంటారే ఐరన్, రోమీయులు పాలన చేశారు. మనం ఇంకా ఓల్డ్ హిస్టరీ చూస్తే బ్రిటిష్ వాళ్ళు పాలన చేశారు. అండ్ ఇప్పుడు ప్రపంచంలో ఆధిపత్యం కోసం పోరాడే దేశాలు ఉన్నాయి. ఏ దేశాలు పోరాడుతూ ఉన్నాయి ఉదయ్? ప్రస్తుతం ఉన్న ఈ కాలంలో ప్రపంచ ఆధిపత్యం కోసం పోరాడుతున్న దేశాలు ఏంటి? ఎవరు లీడ్లో ఉన్నారు చెప్పు? ఇంకా వాళ్ళకి పోటీ ఇంకెవరున్నారు? ఇంకా ఆప్షన్ ఎవరికి ఉంది పోటీ పడితే? చైనాకు ఉంది. Business world wide China. So America, Russia ఆధిపత్య పోరు, చైనా కూడా అండర్ గ్రౌండ్లో మొత్తం వర్క్ అంతా చేసుకుంటూ ఉంటుంది. సో ఈ విధంగా ప్రపంచంలో సామ్రాజ్యాలు అందరూ కూడా వాళ్ళ ఆధిపత్యాన్ని ప్రపంచం మీద నిరూపించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఏది పని కాదు. ఎందుకంటే లేఖనం చెప్తుంది, దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో లేఖనం ఏం చెప్తుంది అని అంటే 43వ వచనంలో, ఇనుము బురదయు మిళితమై ఉండుట తమరికి కనపడిన అటువలే మనుషుల జాతులు మిళితములై, అంటే మిక్స్ అయిపోయి ఇనుము మట్టితో అతకనట్లు వారు ఒకరితో ఒకరు పొసగక ఉందరు. ఎవడికొకడు పొసగదు. ఇండియాకి చైనాకి సమస్య ఉంది, ఇండియాకి పాకిస్తాన్కి సమస్య ఉంది, రష్యాకి అమెరికాకి సమస్య ఉంది, అమెరికాకి చైనాకి సమస్య ఉంది. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు ఎక్కడెక్కడో ఉన్నోటితో గొడవలే, అందరికీ ఏదో ఒక గొడవ, ఏదో వ్యాపారం గొడవ, ఇంకా ఏదో ఒక గొడవ అయితే అన్ని దేశాలకు ఉంది. అందరూ అణుబాంబులు రెడీ చేసుకున్నారు. ఎప్పుడు పేలిపోద్దో ఎవడికి తెలియని పరిస్థితిలో మన భూమి అలా ఉండింది. అయితే ఈ కాలంలో దేవుడి రాజ్యము అనేది వస్తుంది. 45వ వచనంలో ఆ విషయం చెప్తాడు కదా. 44లో ఆ కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనము కలగదు. అది పొందుకున్న వాళ్ళకి తప్ప ఎవరికీ చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నింటినీ పగలగొట్టి నిర్మూలం చేయును, కానీ అది యుగముల వరకు నిలుచును. అన్ని రాజ్యాలు వచ్చినాయి పోయినాయి, కానీ ఈ రాజ్యం మాత్రం యుగాల వరకు నిలుస్తుంది. అది అలానే నిలిచి ఉండే రాజ్యం. మనం ఇంతకుముందు చెప్పుకున్న రాజ్యాలన్నీ చరిత్రలో ఉన్నాయి కానీ ఇప్పుడు లేవు. కానీ ఈ రాజ్యాలైతే అన్నీ పోయినాయి, కానీ దేవుని రాజ్యం అయితే మాత్రం అలాగే స్థిరంగా అలాగే నిలబడి ఉంటుంది. ఇది దేవుని యొక్క రాజ్యం అండి. ఇది దేవుని రాజ్యం.
అన్ని రాజ్యాలు వచ్చినాయి పోతున్నాయి, కానీ ఈ రాజ్యం అనేది వస్తుంది, ఇక పోదు. అంతము లేని రాజ్యం గురించే ఆ రోజు క్రీస్తు గురించి మరియతో దేవదూత ద్వారా దేవుడు తెలియజేశాడు. కాబట్టి అంతం లేని రాజ్యం రాబోతుంది. ఆ రాజ్యాలన్నీ పోయినాయి, రాజులందరూ పోయారు, కానీ అంతం లేని రాజ్యం ఒకటి రాబోతుంది. ఈ అంతము లేని ఈ రాజ్యాన్ని స్థాపించడానికి దేవుడే దిగి వచ్చాడు, ఆమె గర్భంలోనికి వచ్చాడు. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు యుగ యుగాలు ఏలేవాడు ఎవడు చెప్పండి? మా అయితే 50 ఏళ్ళు పాలన చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ రాజులు ఎవడు కూడా 100 ఏళ్ళు పాలన చేసిన రాజు ఉన్నాడు ఈ భూమి మీద? ఎవడు ఉండడు, బతికేదే కొంతకాలం. కాబట్టి ఈ లోకములో ఏ రాజైనా కొంతకాలమే, కానీ అంతము లేని రాజ్యాన్ని పాలించే శక్తి, అధికారము ప్రభువుకే ఉంది. ఎందుకంటే ఆయన సజీవుడు, మరణము లేనివాడు. ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి దేవుడు దిగొచ్చాడు. అందుకే పుట్టడమే రాజుగా పుట్టాడండి. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అన్నారు జ్ఞానులు. ఇప్పుడన్నా పుట్టగాని రాజు అవుతాడా? అవుతాడా? అవ్వడం. రాజ్యానికి అతను అభిషేకం చేయబడాలి, కానీ అభిషక్తుడు క్రీస్తు. యేసు అంటే రక్షకుడని, క్రీస్తు అంటే అభిషక్తుడని అర్థం. క్రీస్తు అభిషక్తుడు, మెస్సయ్య, యుగ యుగాలు పాలించడానికి దేవుని చేత అభిషేకించబడినటువంటి వ్యక్తి క్రీస్తు. ఆయన రాజుగా పుట్టాడు, రాజ్యం లేదు కానీ రాజుగా పుట్టాడు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. అయితే ఆయన బాప్తిస్మమిచ్చు యోహాను కూడా యేసు ప్రభువుకు ముందు సువార్త చెప్తాడు కదా, ఆయన ఏమని చెప్పాడు? ఆయన చెప్తాడు కదా, ఏమని చెప్పాడు? ఇదిగో దేవుని రాజ్యము, పరలోక రాజ్యము. మనకు తెలుగు బైబిల్లో పరలోక రాజ్యం అని ఉంటుంది. ఇంగ్లీష్ బైబిల్ చూడండి, కింగ్డమ్ ఆఫ్ గాడ్ అని ఉంటుంది, అంతే. ఇంకా పరలోక రాజ్యం అన్నా దేవుని రాజ్యం అన్నా రెండు ఒకటే పదం. దేవుని రాజ్యము, పరలోక రాజ్యం ఒకటే. సో ఈ పరలోక రాజ్యము లేదా దేవుని రాజ్య నిర్మాణానికి ప్రభు వచ్చాడు. యోహాను దాని గురించి ప్రకటించాడు. మార్కు సువార్త 1:14 ఆయన ప్రకటన ఉంటుంది. యేసు ప్రభు కూడా మత్తయి 4:17 ఏమంటాడంటే, కాలం సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము అని అంటాడు. సమీపంగా ఉంది అంటాడు. It's at hand. దేవుని రాజ్యం వచ్చేస్తుంది, త్వరగా మారు మనసు పొంది రాజ్యంలోనికి రండి అని దేవుడు పిలవడానికి వచ్చాడు. అది దేవుడి లోకానికి ఎందుకు వచ్చాడు అంటే, ఆయన రాజ్యంలో మనం ప్రవేశించడానికి మనల్ని ఇన్వైట్ చేస్తున్నాడు. Please come into my kingdom అంటున్నాడు. నా రాజ్యంలోనికి రండి అంటున్నాడు. సో మనం ఆయన రాజ్యంలోనికి ప్రవేశించడానికి దేవుడు మనకు ఆహ్వానం అనేది ఇచ్చాడు.
స్టార్ట్ చేశాడు. యేసు ప్రభు రాకతో ఆయన రాజ్యం వచ్చింది. మత్తయి 12:28లో అంటాడు కదా, ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యలోనే ఉంది అని అంటాడు. అంటే వచ్చి దాన్ని స్థాపించాడు. రాజ్యం సడన్గా వచ్చేసి ఇదంతా మన రాజ్యం అనలా, అంటే చిన్నగా అది ఆవగింజలాగా స్టార్ట్ అయ్యింది. అందుకే ఆవగింజతో పోలుస్తాడు. దేవుని రాజ్యం గురించిన ఉపమానాలు ఎన్నో ఉంటాయి సువార్తల్లో. ఆవగింజలాగా స్టార్ట్ అవుతుంది, అది పెరిగి ఎలా పెద్దదవుతుందో ఇలా పెరిగి పెద్దదవుతుంది. సో దేవుని రాజ్యం కూడా ఇలా డెవలప్ అవుతుంది, పెరుగుతూ ఉంది, కనిపిస్తుంది, మీ మధ్యలో ఉంది, ఏడో లేదు. ఇది అక్కడ విషయం అనమాట. అండ్ ఈ రాజ్యంలో ప్రవేశించాలంటే ఏం చేయాలి? ఎక్కువ 5 to 5 minutes అట్లా క్లోజ్ చేస్తాను. మత్తయి 6:33లో, మత్తయి సువార్త 6:33లో ఏమనుంది? మీరు మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకండి, మీకు కావలసినవన్నీ అనుగ్రహింపబడుతుంది. ఈరోజు చాలామంది ప్రాస్పరిటీ టీచింగ్స్ బయటికి రావడం వల్ల అసలు ఒరిజినల్ బైబిల్ బోధ అనేది మర్చిపోతున్నారు. బైబిల్ ఏం చెప్తుంది? ఈ లోక సంబంధమైన వాటి కోసం నువ్వు వెంపర్లాడాల్సిన అవసరం లేదు. నువ్వు దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని వెతికితే నీకు కావాల్సింది వస్తుంది. కానీ మనకి ఈ లోక సంబంధమైన వాటి కోసమే దేవుని వెంబడిస్తున్నారు. నో, నువ్వు వెతకాల్సింది, నువ్వు కోరుకోవాల్సింది ఒకటి ఉంది. అదేంటి అని అంటే దేవుని రాజ్యం, పరలోక రాజ్యం. దానికోసం చేయి భక్తి. ఇక దేనికోసం భక్తి చేసినా వేస్ట్. ఒకవేళ ఈ లోకంలో నీకేం జరిగినా జరగకపోయినా దండగేం లే. లాజరు పేదవాడుగానే చనిపోయాడు, కానీ పరలోక రాజ్యానికి వెళ్ళాడు. నీకు ఈ లోకంలో ఉద్యోగం లేదు, ఆస్తి లేదు, వ్యాపారం లేదు, ఇల్లు లేదు, ఇవన్నీ లేకపోయినా వచ్చింది దండగేం లేదు. దేవుడు ఇస్తాడు మనకు అవసరమైతే. ఏం లేకపోయినప్పటికీ దేవుని రాజ్యంలో మనం ఉండాలి, దాన్ని కోరుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. అయితే ఈ రాజ్యంలో ప్రభు ప్రవేశించాలంటే ఏం చెప్పాడు? అందరు దాన్ని వెతకాలని చెప్పాడు. ఎలా? దీంట్లో ఒకళ్ళకి మాత్రం ఎంట్రన్స్ కష్టం అండి. ఎవరు వాళ్ళు? మత్తయి సువార్త 19వ అధ్యాయం 24వ వచనం ప్రకారం, 19:24 మత్తయి ప్రకారం ధనవంతులకు దీంట్లో ప్రవేశించడం కష్టం. ఎందుకంటే వాడి నమ్మిక ధనం మీద ఉంటుంది, విశ్వాసం ఉంచాడు. డబ్బున్నోడు వెళ్ళడని కాదు, కష్టం అన్నాడు అంతే. ధనవంతులు చాలామంది ప్రభువులో విశ్వాసం ఉంచిన వాళ్ళు ఉన్నారు. కష్టం ఎందుకంటే వాడి నమ్మకం అంతా లోకం మీద ఉంటుంది కాబట్టి, డబ్బు మీదే ఉంటుంది కాబట్టి వాళ్ళకి కష్టం. రెండవది మత్తయి సువార్త 21వ అధ్యాయము 31వ వచనం ప్రకారం, 21:31 మత్తయి ప్రకారం వేషధారులు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు. హిపోక్రసీ అంటే పైకి ఓ రకంగా ఉంటారు, లోపల ఇంకో రకంగా ఉంటుంది. పైకి భక్తి కలిగినట్టు ఉంటారు, లోపల ఉద్దేశాలు వేరుగా ఉంటాయి. ఇలా నటిస్తే మనుషులు గుర్తుపట్టరు, చర్చిలో ఎవరు గుర్తుపట్టరు, కానీ సమాజంలో ఎవరు గుర్తుపట్టరు, కానీ దేవుడు గుర్తుపడతాడు. దేవుడు గుర్తుపడతాడు, ఆయన చూస్తాడు. కాబట్టి దేవుని రాజ్యము కొరకై ఆశ కలిగి ఉండి యథార్థంగా అలానే ప్రవర్తించాలి. వాళ్ళు మాత్రమే ఇందులో ఉంటారు.
వేషధారులకి ఈ రాజ్యంలో ప్రవేశం ఉండదు. పరలోక రాజ్యం గురించి లేదా దేవుని రాజ్యం గురించి ఎన్నో ఉపమానాలు మత్తయి సువార్త 13 నుండి యేసు ప్రభు చెప్తానే వస్తాడు. ప్రత్యేకంగా 13వ అధ్యాయంలో ఎన్నో ఉపమానాలు కేవలం దీని గురించి. అవన్నీ పరలోక రాజ్యం ఎలాంటిది అంటే దాచబడిన ధనం ఉన్న పొలం లాంటిది. వాడు మిగతా అన్నీ అమ్ముకొని మరి ఆ పొలం కొనుక్కున్నాడు, ఎందుకంటే అక్కడ హిడెన్ ట్రెజర్ ఉంది. అలాగే పరలోకం కోసం నువ్వు ఏదైనా పోగొట్టుకో. అందుకే అంటాడు కదా, రెండు చేతులు కలిగి అభ్యంతరం కలిగి రెండు చేతులు ఉండి నరకానికి వెళ్ళడం కన్నా ఒకటి లేకపోయినా పర్లా పరలోకానికి వెళ్తే మంచిది అని ఉంటుంది. సో పరలోకం వెళ్ళటమే క్రైస్తవ లక్ష్యం. సో అంతం లేని ఆ రాజ్యంలో ఉండాలి. అయితే ఈ రాజ్యంలో లూకా 20:34, లూకా సువార్త 20 అధ్యాయం 34 వచనం ప్రకారం ఈ రాజ్యంలో వివాహాలు ఉండవు. పరలోకం వెళ్ళాక నా భార్య నాతోనే ఉంటుందండి, మా ఇద్దరికి ఒకే ఇల్లు ఇస్తారంటే అక్కడ ఆ రాజ్యంలో ఎలాంటి వివాహ ఈ భార్య ఈ భర్త అనేది ఉండదు. Very clear. లూకా 20:34 ఆధారం దీనికి. అలాగే ఈ వెళ్ళాలంటే ఏం చేయాలి అంటే యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం ప్రకారం, యోహాను 3:3 సువార్త ప్రకారం ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగా తిరిగి జన్మిస్తే తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. తిరిగి జన్మించడం అంటే ఏంటి? Change your mind and attitude and behaviour. నీ ఆలోచన మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ క్రియలు మారాలి. నోటి మాటలు, తలంపులు, ఆలోచనలు అన్నీ మార్చుకొని యథార్థంగా నీతిగా ఉండాలి. నీటి మూలముగా ఆత్మ మూలంగా బాప్తిసం పొందాలి. ఒక నీళ్ళలో మునిగి నేను బాప్తిసం పొందానంటే కుదరదు. స్పిరిచువల్గా ఉండాలి, ఆత్మతో కూడా నింపబడాలి. ఇది then అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 8వ వచనం ఏం చెప్తుంది అంటే, మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యానికి చేరాలి అని. చాలామంది ప్రేయర్ చేసుకున్నప్పుడు నాకు కష్టాలు వస్తున్నాయండి, నేను జీసస్ నమ్ముకున్నా నాకు బాధలు వస్తున్నాయి, రావని ఎవరు చెప్పారు? నమ్ముకుంటే ఇట్ట పోయే మాట అయితే ఇంకెందుకు అన్ని బాధలు, నాకు 100 బాధలు ఉన్నాయి. దేవుణ్ణి నమ్మితే మన బాధలన్నీ ఇలా పోతాయని తలంచొద్దు. బైబిల్లో ఎక్కడా మాట లేదు. అనేక శ్రమలను మనం అనుభవించాలి, తద్వారా నిత్య జీవంలోనికి వెళ్ళాలి అని ఉంది. కాబట్టి ఈ శ్రమలన్నిటిని దాటుకొని వెళ్ళాలి, శోధనలు దాటుకొని వెళ్ళాలి. అలాగే రోమా 14:17లో ఒక సందర్భంలో తినటం గురించి తాగడం, ఒకడు మాంసం తినొచ్చు అంటాడు, ఒకడు తినకూడదు అంటాడు. భూమి మీద ఏమి నిషిద్ధమైనవి లేవు కొత్త నిబంధన ప్రకారం. పాత నిబంధనలో అయితే కొన్ని జంతువులు తినకూడదని చెప్పారు, అది యూదులకి. క్రొత్త నిబంధనలో మనకి ఏమీ లేవు, ఇంక్లూడింగ్ పందితో సహా. మనం తినం, నేనైతే తినను. ఇప్పుడు ఇక్కడ ఓ రోజు చర్చికి వెళ్తే చర్చిలో అన్ని భోజనాల్లో అన్ని మాంసంతో పాటు అది కూడా పెట్టారు. అరే పంది మాంసం తింటారంటే పోర్క్, ఇక్కడ కేవలం మాంసం కోసమే పెంచుతారా?
తింటే తప్పేంటి అంటారు. సరే, తప్పేం లేదు, నేను తిన్నాను అంతే అని అన్న. అంటే తినేవాడు తిననోడిని ఏమనొద్దు, తిననోడు తినేవాడిని ఏమనొద్దు. అసలు దేవుని రాజ్యం అంటే ఈ తినడం, ఈ పానము, భోజనం కాదు అని రోమా 14:17లో ఉంటుంది. ఏం తిన్నా పోతాయండి, ఏదే ఉండదండి, అది విషయం కాదు. అది చెప్పడం ఆయన ఉద్దేశం. అలాగే దేవుని రాజ్యానికి కొంతమంది వారసులు కానేరరు అని చెప్తుంది బైబిల్. వీళ్ళు వెళ్ళరు. ఎవరు వెళ్ళరు? ఒక లిస్ట్ ఉంది. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9-10 వచనాలు. 1 కొరింథీ 6, 9, 10 ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళు దేవుని రాజ్యానికి వెళ్ళరు. నేను ఎక్స్ప్లెయిన్ చేయను, టైం లేదు కాబట్టి. జస్ట్ నేను అందులో ఉన్న లిస్టుని నేను ఊరకలా ఏమున్నదో చదివి వినిపిస్తాను. జస్ట్ మీరు చూడండి. 1 కొరింథీ 6:9 నుండి, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? అన్యాయం చేసేవాళ్ళు, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. జారులు, జారత్వం. విగ్రహారాధికులు అంటే ఏంటి అంటే, ఏదైనా దేవుని కంటే ఎక్కువగా మనం ఒక దాన్ని ప్రేమిస్తే దాన్ని ఇక్కడ విగ్రహం అని పోల్చారు. అలాగే ఏదో ఒక బొమ్మను చేసి ఈ బొమ్మనే దేవుడు అనొద్దు అనేది ఇక్కడ దేవుని ఉద్దేశం, అంతే. ఓకే. అండ్ ఇంకా మిగతా అన్నీ మీకు అర్థమైన వ్యభిచారులు, ఆడంగితనం గలవారు, పురుష సంయోగులు. పురుష సంయోగులు అంటే వేశ్యలు అంటాం కదా లేడీస్ని, పురుషులు కూడా అదే చేస్తే వాళ్ళని పురుష సంయోగులు అని అంటారు. సో ఇలా ఇక దొంగలు, లోబులు, తాగుబోతులు ఇవన్నీ మీకు అర్థమైనవి, వాటి గురించి చెప్పే పని లేదు. ఇది ఒక లిస్టు, వీళ్ళు వెళ్ళరు. అలాగే గలతీ 5:21లో కూడా ఇంకొక లిస్ట్ ఉంది, వీళ్ళు కూడా వెళ్ళరు. గలతీ 5:21. ఇక్కడ శరీర కార్యాలు ఉంటాయి. ఆ లిస్టు మనందరికి తెలిసిందే. వీళ్ళెవరూ కూడా దేవుని రాజ్యానికి వెళ్ళరు. చదువుతాను. అవేమనగా జారత్వం, అపవిత్రత, కామకత్వం, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నీ. అలాగే ఇక ముగింపులో భాగంగా చివరికి వెళ్ళిపోదాం. ఇంకా ప్రకటన గ్రంథానికి వెళ్దాం. ప్రకటన గ్రంథం చివరిలోకి వెళ్తే ఎవరైనా దీంట్లోకి వెళ్ళాలి అంటే ఏం చేయాలి అని అంటే మన వస్త్రాలు ఉతుకుకోవాలి అని ప్రకటన 22:14, అంటే చివరి పేజీ, బైబిల్లో చివరి పేజీలో 22:14లో జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములు ఉదుకుకొని వారు ధన్యులు. అంటే ఏంటి? మనం మనుషులు పొరపాట్లు చేస్తాం, సరి చేసుకోమని అర్థం. వస్త్రాలు ఉతుక్కోమంటే బట్టలు ఉతుక్కోమని కాదు, బట్టలు ఉతుక్కుంటే పరలోకం వెళ్తారని కాదు.
మన యాటిట్యూడ్ మార్చుకోండి అని, మన స్వభావం మార్చుకోవాలి అని. ఇంకా ఇక్కడ కూడా ఒక లిస్ట్ ఇచ్చాడు. ప్రకటన 22:14 కదా 15. కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, నరాంతకులు, విగ్రహారాధకులు, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడు వెలుపట ఉందురు. ఇందులో మీకు ఎక్కడ చూసినా ఒక లిస్టులో కొన్ని కామన్ వర్డ్స్ ఉంటాయి, వాళ్ళు వెళ్ళరు. కుక్కలు అనే మాట చదివింది, నాకు డౌట్ వచ్చింది, అదేంటి కుక్కలు పరలోకంలో ఎందుకు ఉండవు అని. ఇక్కడ రాయబడిన విషయం ఏంటంటే కుక్కలు మీన్స్ ఇక్కడ అపవిత్రమైన జంతువు. యూదులకి కుక్క అపవిత్రమైన జంతువు, కక్కింది తింటది అది. అందువల్ల అంటే వెనుదిరిగే స్వభావం ఉన్నది, అది అక్కడ అర్థం. అది కొన్ని అలంకారంగా రాశారు. సో ఆ విషయాన్ని మనం గ్రహించాలి. అండ్ ఇదే అధ్యాయంలో ఇక చివరి మాటగా దేవుని రాజ్యం అనేది స్పష్టంగా మన మధ్యలోకి ఎప్పుడు వస్తుందంటే ఈ లోక రాజ్యాలన్నీ అంతరించినప్పుడు క్రీస్తు ప్రభు రాజ్యం రాబోతుంది. ప్రకటన 12:10లో మనకి ఈ మాట క్లియర్గా ఉంది. అండ్ ఎండింగ్ అసలు ఏంటయ్యా దేవుని రాజ్యం యొక్క గొప్పతనం అంటే ప్రకటన 21వ అధ్యాయం 3-4 వచనాల్లో మనకు కనిపిస్తుంది. దేవుని రాజ్యం యొక్క గొప్పతనం ఏంటయ్యా అంటే దేవుడు మనుషులతో నివాసం ఉంటాడు. కష్టాలు, కన్నీళ్లు, బాధలు, ఇప్పుడున్న సమస్యలు ఉంటాయే అవి ఏమీ ఉండవు. శుద్ధ సువర్ణమైన వీధులు, పరలోక రాజ్యం గురించి చదివాం కదా, బంగారపు వీధులు. ఇక బంగారం గురించి గొడవ ఏముంది చెప్పండి, రోడ్లే బంగారం అయితే శాంతి సమాధానం అందరూ బాగుంటారు. ఇది నిత్య జీవం, ఇది పరలోకం. కాబట్టి అంతములేని రాజ్యాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అది క్రిస్మస్ అర్థం. దీన్ని గ్రహించి ప్రతి ఒక్కరూ మనల్ని మనం సరి చేసుకొని అంతములేని ఆ రాజ్యంలో ఉండడానికి మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. కాబట్టి వాక్యం విన్నారు కదా, పరిశీలన చేసుకోండి. వాక్యానికి విరోధమైనవి ఏమైనా ఉంటే అవన్నీ తొలగించుకొని లోక సంబంధమైన అన్ని సెకండ్ కేటగిరీలో పెట్టి దేవుని రాజ్యము, ఆయన నీతి, నేను పరలోకం వెళ్తానా లేదా ఇలా క్వశ్చన్ చేసుకోండి. మీ ప్రవర్తనలో ఏమైనా ఉంటే తెలుసుకొని వాటిని దేవుని ఎదుట ఒప్పుకోండి, విడిచిపెట్టండి. ప్రభువు తప్పక సాయం చేస్తాడు. నేను ఒకప్పుడు చర్చికి వెళ్ళా, సరిగా లేను. తర్వాత నా పద్ధతులు మార్చుకున్నా, ప్రభు నాకు సాయం చేశాడు, మీకు సహాయం చేస్తాడు. ఆయన సిలువ ప్రేమను తలంచి ఆయన రక్తంలో క్షమించమని అడగండి, క్షమాపణ పొందండి. అంతములేని ఆయన రాజ్యంలో యుగ యుగాలు ఆయన జీవిస్తాడు, మనం కూడా యుగ యుగాలు జీవిస్తాం. కాబట్టి ఆ దేవుని రాజ్యంలో మనందరం జీవించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ఒకరు ప్రేరేపించబడిన వారు ఒకరు ప్రార్థన చేయండి మీలో.